గుహాయాం గేహే వా బహిరిపి వనే వాద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతి కిం వద ఫలం. సదా యస్యైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగోసౌ స చ పరమయోగీ చ సుఖీ.
ఇది ఇరవై ఒకటవ శ్లోకము. ఇది చాలా ముఖ్యమైనటువంటి శ్లోకము. దీని గురించి తరచూ చెప్తూ ఉంటారు ఈ వేద వాన్మయంలో. ఇందులో యోగము అంటే ఏమిటి, యోగి అంటే ఏమిటి నిర్వచనాలు వస్తున్నాయి. ఈ యోగం ప్రాక్టీస్ చేయడం కోసం, ఈ యోగాభ్యాసం చేయడం కోసం, యోగాభ్యాసం అంటే జ్ఞానయోగం కావచ్చు, భక్తి యోగం కావచ్చు, ఏ సాధనైనా సాధకుడు చేయాలి అన్నట్టయితే, ఆధ్యాత్మిక సాధన చేయాలన్నట్టయితే అది ఒక స్థలంతో నిమిత్తం లేదు. స్థలం వల్ల ఆ ఆధ్యాత్మిక సాధన ఏర్పడుతుంది అనేటటువంటి నియమం లేదు. కాబట్టి ఏ ప్రదేశమైనా పర్వాలేదు, ఏ ఆశ్రమంలో ఉన్నా కూడా ఆధ్యాత్మిక సాధన చేయొచ్చు. ఎటువంటి మనస్థితి ఉన్నా కూడా ఆధ్యాత్మిక సాధన కొనసాగించవచ్చు. ఈ విషయం చెప్పడం కోసమే భగవత్పాదులు అనేక ప్రదేశాలను ఎంచుకుని నువ్వు ఎక్కడున్నా కూడా ఆధ్యాత్మిక సాధన కొనసాగించే మార్గం ఉన్నది అంటూ చెప్తున్నారు. గుహాయాం వసతు. గుహాయాం వసతు అంటే ఒక కొండ గుహలో నివసించుగాక. దానివల్ల నీకు ప్రత్యేకంగా ఏర్పడేటటువంటి ఆధ్యాత్మిక ఎదుగుదల అనేటటువంటిది లేదు. కొండ గుహలో ఉన్నావు కాబట్టి నీకు తొందరగా మోక్షం వచ్చేస్తుంది, మిగతా వాళ్ళకి లేట్ అవుతుంది అనేటటువంటి వ్యవహారం లేదు. గేహేవా వసతు, లేదా నీ ఇంట్లోనే నువ్వు ఉండు, అంటే గృహస్థుగా ఉండు. మనకి రకరకాలైనటువంటి ఆశ్రమాలు ఉన్నాయి. సన్యాసాశ్రమము, గృహస్థాశ్రమము, బ్రహ్మచర్యము, వానప్రస్థము, ఇట్లా ఉన్నాయి. సాధారణంగా ఈ ఆధ్యాత్మిక వాతావరణంలో జనావళి యొక్క అభిప్రాయం ఎలా ఉంటుందంటే సన్యాసులకి మాత్రమే మోక్షం లభిస్తుంది అనేటటువంటి ఒక ఆలోచన ప్రగాఢంగా ఉంటుంది. కాబట్టి గేహేవా వసతు, నువ్వు ఇంట్లో ఉన్నా కూడా నీకు ఆధ్యాత్మిక ఎదుగుదల తప్పనిసరిగా వస్తుంది. బహిహి అపివా వసతు, బహిహి అంటే బయట బాహ్యమైనటువంటి విషయాల్లో తిరుగుతూ ఉండొచ్చు. అలా ఉన్నా కూడా నీకు ఆధ్యాత్మిక ఎదుగుదల కొనసాగేటటువంటి అవకాశం ఉంది. వనేవా వసతు, ఒక అరణ్యంలో ఉండొచ్చు. ఆ అరణ్యంలో ఉన్నా కూడా నీకు ఆధ్యాత్మిక ఎదుగుదల కొనసాగుతూనే ఉంటుంది. అంటే ఒక పర్టికులర్ ప్లేస్లోనే ఉండాలి అనేటటువంటి నియమం లేదు. అద్రి శిఖరే వసతు, అద్రి శిఖరే అంటే కొండ మీద ఉన్న ఆ గంగోత్రి అనేటటువంటి ఆ కొండ చర్యల్లో శీతాకాలం వచ్చిందంటే అది దిగి, ఆ కొండ దిగి ఉత్తరకాశీ కానీ లేదా రిషికేశ్ కానీ హరిద్వార్ కానీ వచ్చి అక్కడ ఉండేటటువంటి ఆ యోగులంతా కొండ దిగి కింద ఒక ఐదారు నెలలు ఉండి మళ్ళీ ఆ ప్రదేశం నివాసయోగ్యమైనప్పుడు వెళ్తారు. అయితే కొంతమంది మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడే ఉండిపోతారు. అలా ఉండిపోయేటటువంటి ఒక యోగి పొంగవుణ్ణి మన పరమార్థానంద వారు కలిశారు. ఆయన ఆయన ఆ సమయంలో తలుపు తీయడానికి కూడా ఉండదు కుటియా నుంచి. ఎందుకంటే తలుపు అవతలంతా కూడా పది అడుగుల ఈ మంచు కురుస్తుంది కాబట్టి తలుపు కూడా తీసేటటువంటి పరిస్థితి ఉండదు. అలాంటి సమయంలో కూడా ఆయన ఏం చేశారంటే ఒక తలుపుకు ఒక సన్నటి కన్నం పెట్టి ఆ కన్నం నుంచి ఒక గొట్టం సరాసరి గంగోత్రి వరకు తీసుకువెళ్ళి ఆ గంగోత్రి నుంచి నీరు ఈయన డ్రా చేసుకుంటారు. డ్రా చేసుకుని దాంతో టీ కాచుకోవడం, దాంతో ఆయనకు కావాల్సినటువంటి ఆహారాన్ని వండుకోవడం ఇవన్నీ చేస్తారట. ఆ విధంగా వాళ్ళకి వాళ్ళు ఏర్పరచుకునేటటువంటి సదుపాయాలు ఉంటాయి. అక్కడ కూడా స్వామీజీ పరిహాసంగా చెప్తారు, మూడున్నరకి సరిగ్గా మనకి టీ దొరుకుతుంది అని. ఆ ఆశ్రమాల్లో కూడా, అంతటిచల్లో కూడా. ఈ విధంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ సాధకుడికి ఆ సాధన కొనసాగే అవకాశాన్ని ఏర్పరచుకోవాలి తప్పితే ఆ ఎక్కడ ఉన్నాడు అనేది ఇంపార్టెంట్ కాదు. జలేవా వసతు, జలేవా వసతు అంటే జలంలో ఉన్నా కూడా, జలంలో ఉండడం అనేది సాధ్యమైనటువంటి విషయం కాదు. కాబట్టి జలం మధ్యలో ఉన్నటువంటి, అంటే ఒక ఒక లంకలో ఉన్నా కూడా, చుట్టూ జలం ఉండి మధ్యలో ఉండేటటువంటి ప్రదేశంలో ఉన్నా కూడా, ఒక ఐలాండ్లో ఉన్నా కూడా, వహ్నవ్వా వసతు అంటే ఒక వేడి ప్రదేశంలో ఉన్నా కూడా, వసతే కిం ఫలం వద, అలా ఉండడం వల్ల ఏమిటి నీకు ప్రత్యేకంగా ఒరిగేదే ఉంది, ప్రత్యేకమైనటువంటి ఒక ఆధ్యాత్మిక ఎదుగుదల ఇక్కడే ఉంటే, ఇక్కడ ఉంటేనే నాకు ఆధ్యాత్మిక ఎదుగుదల వస్తుంది అని చెప్పడానికి లేదు. శంభో సదా యస్య ఏవ అంతఃకరణం అపి తవ పదే స్థితం చేత్. హే శంభో, హే శంకరా, అనునిత్యం నీ యొక్క ఆ పాద పద్మాల మీదే ఈ సాధకుడి యొక్క అంతఃకరణాలు స్థితంగా ఉన్నట్టయితే అప్పుడు అతనికి ఈ ఆధ్యాత్మిక ఎదుగుదల ఉంటుంది. కానీ అతను ఉండేటటువంటి ప్రదేశం బట్టి ఉండదు. మాకు ఒక సన్యాసి పరిచయం అయ్యారు. వారు చాలా రిమోట్ హిమాలయాస్ నుంచి వచ్చారు. సరే, మేమెంతో గౌరవించి వారికి భిక్ష పెట్టడానికి పిలిచాం. పిలిస్తే వచ్చిన దగ్గర నుంచి పాలిటిక్స్, మామూలు మనం కూడా మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా ఆయన మాట్లాడుతున్నారు. ఇంకా వారితో అన్నాం మేము, అయ్యా మీకు ఇటువంటి సంభాషణ శోభనివ్వదు అని చెప్పవలసి వచ్చింది. ఎందుకంటే ఆ రిషికేశులో ఉండేటటువంటి ఆ ఆశ్రమాన్ని విమర్శిస్తున్నారు, అక్కడ ఉండేటటువంటి వ్యక్తులు విమర్శిస్తున్నారు, ఇంకా మన గవర్నమెంట్ని విమర్శిస్తున్నారు, ఇంకా రకరకాలైనటువంటి ఈ సంఘంలో జరిగేటటువంటి ఈ గొడవలన్నీ, అంటే పాలిటిక్స్ అన్నీ కూడా ఆయన బాగా ఫింగర్ టిప్స్లో పెట్టుకున్నారు. ఉండేది ఎక్కడ? హిమాలయాస్లో.
ఈ విధంగా అంటే ఎక్కడ ఉన్నాము అనేది ముఖ్యం కాదు. ఈశ్వరే చిత్తస్య ధారణం యోగ, ఈశ్వరుడి మీద ఆ మనస్సు నిలపడమే యోగం అంటే. అలా ఉండేవాడే, అలా ఎవరైతే తన యొక్క అంతఃకరణలో ఆ ఈశ్వరుడు యొక్క పాద పద్మాల మీద నిలపగలిగాడో అతడే యోగి. అసౌ యోగి సచ పరమయోగి సచ సుఖీ భవతి. అటువంటి వాడే పరమయోగి అవుతాడు, అతడే సుఖంగా ఉంటాడు. సాధారణంగా మన గురువు గారు చెప్తూ ఉంటారు, ఈ ట్రైన్ జర్నీ చేస్తున్నప్పుడు ఇక్కడి నుంచి మనం ఢిల్లీ వెళ్తున్నాం అనుకోండి, మధ్యలో ఎక్కడో ఏ నాగపూర్లోనో దిగుతాం, ఏదో అల్పాహారం చేయడం కోసం, టీ కోసం, దేనికోసం దిగాం. దిగామే కానీ మన మనసులో ఆ ట్రైను ఎప్పుడు కదులుతుందా, ఎప్పుడు ఆ ట్రైన్ యొక్క శబ్దం వినిపిస్తుందా అనేటటువంటి ఆ ఆలోచన కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం దిగింది కేవలం ఆ అల్పాహారం కోసం. మన మనస్సులో ఆ ట్రైన్ ధ్యానం నడుస్తూనే ఉంది, ఆ ట్రైన్ సమాధిలో ఉంటాం. ఈ విధంగా ఎవరైతే వ్యవహారంలో ఉంటూ మనస్సుని సదా ఈశ్వరుని మీద నిలిపారో అటువంటి వారే యోగి అని. అసౌ యోగి సచ పరమయోగి సచ సుఖీ భవతి. అటువంటి వారే పరమయోగి, అటువంటి వారే సుఖంగా ఉంటారు అని ఇక్కడ శంకర భగవత్పాదులు చెప్తున్నారు. ఇంకా ఇరవై రెండో శ్లోకం చూద్దాం.